అండి. ఇదిగోండి వడియాలు పెట్టుకున్నాను, బియ్యం పిండి వడియాలు ఇదిగో పెట్టాను. గులాబీ పూలు పూసినట్టుకున్నాయి, రండి చూద్దాం. మా మేడ మీదకి వచ్చాను, మేడ మీదకి వచ్చాను. వచ్చిందండి ఒక మొగ్గ, రేపటికి అవుతుంది. ఇంకొక చూడండి, ఈ మొక్క గులాబీ పువ్వు ఇక్కడ ఒకటి వచ్చింది. ఇదిగోండి, ఇది ఒక ఫ్లవర్ వచ్చింది, కానీ చిన్న పువ్వులు వస్తున్నాయి. ఎండాకాలం అయినా సరే అండి, ఇది మొగ్గ అండి, రేపటికి అవుతుంది, మొగ్గ విడలేదు. ఇదైతే గుచ్చుకుంటున్నాయి పువ్వులు ముళ్ళు. అదే గులాబీ పువ్వు అట చూడడానికి అందంగా ఉంటుంది, కానీ దాన్ని పట్టుకుంటే మాత్రం కోసేటప్పుడు కట్ చేసేటప్పుడు గుచ్చుకుంటుంది. అందుకు అందం ఎక్కడ ఉంటుందో అక్కడ మాత్రం చాలా నరకం చూస్తారు. పువ్వే కాదు మనిషి అయినా ఎవరవని. ఓకేనండి, అలాగుంటాయన్నమాట పెద్దలు చెప్పేవాళ్ళు అప్పుడు. మా డాబా వడియాలు పెట్టాను, అలా కొద్దిగా మీకు చూపిస్తున్నాను. మన లైన్ అనమాట ఇది. లైన్ మీకు పెడతాను లైన్ చిన్నది వీడియో తీసి, ఓకేనండి. ఇది కట్ చేయొద్దు రేపటికి. ఇది మాత్రం యాప్లకి సెలవు కదా, పెడతాను ఏమంటుందో. పువ్వులు పెట్టుకోదండి, గాజులు వేసుకోదు, కాన్వెంట్లు కావు. కానీ మా పిల్లలకి అదే అలవాటు అయిపోయింది చిన్నప్పటి నుంచి. ఇప్పుడు కట్ చేసేద్దామండి. మా పిల్లలకి కూడా అలాగే అలవాటు అయిపోయింది. ఇప్పటికీ కూడా పువ్వులు పెట్టరు. గుచ్చుకొని చూసారా, నేను అన్నానా గుచ్చేసుకుంటుందని, గుచ్చుకుంది. గులాబీ గులాబీ అండి, ఇదిగోండి కట్ చేసేటప్పుడే గుచ్చుకుంది, ముళ్ళు గుచ్చుకుంది. కత్తిరి తేలేదు, ఇలా తీసాను, ఆకుతో తీద్దామని తీసాను, గుచ్చేసుకుంది. ఏముంది, ఆకుతో తీసాను, గుచ్చుకుంది. అంతే మరి, ఒక్కొక్కసారి అలా జరుగుతుంది. గులాబీ చూడండి, పెడతాను యాప్లికి ఏమంటుందో. రండి కిందకి వెళ్దాం. Egg noodles.
మా రోడ్డు, ఇంటి దగ్గరే రోడ్డు, ఇంటి లైన్ పక్కనే. మెయిన్ రోడ్డు అండి మాది, మా ఇంటి పక్కన మెయిన్ రోడ్డు. ఇదిగోండి ఎగ్ నూడిల్స్ తెచ్చేసాం, తినేస్తాం. ఓకేనండి. మార్నింగు ఏం చేశానంటే అండి, హాయ్ అండి, ఇది నైట్కి అండి. మార్నింగ్ ఏం చేశానంటే బంగాళదుంపలను ఏంటంటే దొండకాయ ఫ్రై చేశానండి. మధ్యాహ్నం మట్టుకు అయిపోయింది. ఇప్పుడు నైట్కి ఎగ్ ఆమ్లెట్ వేద్దామనేసి అన్నీ కనిపిస్తాను. ఇంకెన్నిసార్లు చూపిస్తానండి మీకు. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, మిరియాల పౌడర్, కొద్ది కారం, కొద్ది ఉప్పు, అదే సాల్ట్, కొద్ది కొత్తిమీర వేసి కొంచెం మాత్రం మిరియాల పౌడర్ మాత్రం వేసుకోండి, బాగుంటుంది, ఆరోగ్యానికి మంచిది, బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. ఇది కళ వేసుకుని ఆయిల్ వేసుకున్నాను, దగ్గర నుంచి చూపిస్తాను రండి. ఆమ్లెట్ నైట్కి అండి ఇది. శుభో నైట్ ఎంత టైం అయిపోయింది తెలుసా? ఆమ్లెట్ వేయాలి. రైస్ అయిపోయింది, రైస్ వండేసాను. అయిపోయిందంటే రైస్ వండేసాను. నెక్స్ట్ ఏంటంటే మధ్యాహ్నం ఫ్రై అయిపోయింది. తర్వాత రసం చేశాను మార్నింగు, రసం కూడా అయిపోయింది. మార్నింగ్ వీడియో తీయలేదండి. ఎందుకు వీడియో తీయలేదంటే ఎవరు తెలిసిన వాళ్ళు పెళ్లి కార్డు పట్టుకుని వచ్చారు. వాళ్ళు వచ్చి గంట కూర్చొని మాట్లాడేటప్పటికి నా టైం అయిపోయింది. చెప్పమంటారా ఏమవుతుంది ఏంటో చెప్పకూడదు అంటున్నారని చెప్పేస్తాను. 2 అయిపోయింది. 2 అయిపోయినప్పటికీ ఇంక నేను గబగబా రసమును గబగబా అప్పుడు రైస్ చేశాను, గబగబా బంగాళదుంపలును దొండకాయ ఫ్రై చేసాను అనమాట. ఫ్రై చేసి గబగబా మరి వీడియో తీస్తే ఇంకా 4 అయిపోద్ది అని చెప్పేసి అయిపోయింది. ఇప్పుడు నైట్కి ఆమ్లెట్ రండి. టమాటాలు తీసుకున్నానండి, కేజీ టమాటా తీసుకున్నాను. ఇప్పుడే బజార్కి వెళ్ళి టమాటా తీసుకున్నాను. ఇదిగోండి బుట్టలు వేసుకున్నాను. ఇదిగోండి 3 గుడ్లు అండి వేసుకున్నాను.
రెండు ఆమ్లెట్లు చేస్తాను. అవును మరి, చూసారా ఎంత ఇదిగా వస్తుంది. ఎలాగొస్తుందో తెలియదండి, చూసారా అంటున్నాను కానీ. ఇదిగోండి ఉడుకుతుంది. ఇదిగోండి చూపిస్తాను రండి. ఇదిగోండి తిరగేస్తానండి, మర్చిపోయాను, వీడియో ఆన్ చేయలేదు. తిరగేసుకోవడం ఇంకేముంది ఆమ్లెట్ అనేసి. లేదులేండి నాకు గుర్తులేదు, ఈ ఒక్కకి గుర్తు మర్చిపోతున్నాను. ఆమ్లెట్ తిరగేస్తాను. ఇదిగోండి చూడండి ఎంత బాగా ఉడుకుతుంది. కొద్దిగా ఉందండి ఆమ్లెట్. ఇదిగోండి ఈ బాక్స్ తీసుకుంటాను, తినేటప్పుడు వేడిగా ఉంటాయి. కట్ చేస్తాను, బాక్స్లో పట్టదని కట్ చేస్తాను. పొయ్యి కట్టేసాను. నైట్కి రసం ఉంది, ఈ ఆమ్లెట్లు అంతే కదండి. ఏదో అడ్జస్ట్ అయిపోవాలా, అన్నీ కావాలంటే అవ్వదు కదా. ఒక్కొక్కసారి అన్నీ ఉంటాయి, ఒక్కొక్కసారి అడ్జస్ట్ అయిపోవాలి. కనిపించిందా? అది ఇప్పుడు దీన్ని ఇలా మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ ఆమ్లెట్ అయిపోయింది కదా, వేడిగా ఉంది అబ్బా. ఆమ్లెట్ అయిపోయింది కదా, ఈ బాక్స్ పెట్టేసాను. ఆమ్లెట్ అయిపోయింది కదా, ఇప్పుడు రైస్ పెట్టేసుకుంటే వేడి వేడి రైసు, వేడి వేడి ఆమ్లెట్, రసం వేసుకొని తినేవచ్చు. రసం కూడా కొద్దిగా ఎచ్చబెడతాను, మార్నింగ్ దగ్గర కొంచెం చల్లగా అయింది కదా, టైం సరిపోద్ది. ఓకేనండి, అందరికి బాయ్. ఏమనుకోకండి, ఇవి మరి ఇలా తీసాను ఏమనుకోకండి, ఆమ్లెట్ ఇవి ఆ రోజు ఏమనుకోకండి. నైట్ అండి, గుడ్ నైట్ అందరికి, గుడ్ నైట్. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మీ అందరూ బాగుండాలని ఎప్పుడూ దేవుడికి కోరుకుంటున్నాను. మీరు బాగుంటే మేము బాగుంటాం. మంచి మంచి వీడియోలు వస్తాం, ఇది కూడా ఆదరించండి. అన్ని మంచి వంటలే, ఎక్కువ ఎక్కువ వంటలు అంటే కాదు కదా, అప్పుడప్పుడు కూడాను సింపుల్ కూడా ఉంటాయి కదా, ఇది కూడా ఆదరించండి. ఓకేనండి, ఓకే.